ఫ్రెండ్స్ పార్ట్ టూ ఇదిగోండి. నేను చెప్పే కదా సాయంత్రం కూడా విచ్చులుకుంటాయని, ఒకటి కాదు రెండు విచ్చులుకున్నాయి, రెండు చూపిస్తున్నా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి మీకు క్లియర్గా ఇంకా కింద దగ్గరగా చూపిస్తా. పొద్దున మూడు పూసినాయి కదా, అవి కూడా నేను తీసేసాను. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, మొత్తం రెండు పూసినాయి చూసారు కదా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు. ఇదిగోండి నేను ఒక రెండు మూడు నిమిషాలే ఉంటాయి ఫ్రెండ్స్, ఇవి ఎక్కువ ఉండవు. బాగుంది కదా ఫ్రెండ్స్. అలాగే మొత్తం వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, చాలామంది అసలు చూడలే. నాకేంటంటే చాలామంది రావట్లేదు, నాది ప్రాబ్లం వచ్చింది. ప్రాబ్లం రావడం వల్ల ఫోన్ యాష్ అయిపోతుంది ఎక్కువ అవడం వల్ల. మరి కొన్ని నేను మామూలు ఫోన్లో కూడా డిలీట్ చేసుకున్న వీడియోస్, అందుకని చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళీ నేను ఇబ్బంది ఇబ్బంది పడకుండా ఇక సర్లే అని చెప్పి ఎప్పుడెప్పుడు డౌన్లోడ్ చేసి పెట్టేసి నేను పెట్టేస్తున్నాను. కానీ ఒక్కళ్ళు కామెంట్ ఉండట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. కామెంట్ చేస్తే ఆ కామెంట్ ద్వారా నేను వెంటనే మీకు చూడడానికి, ఎక్కువ అంటే నెట్ ఎక్కువ ఉండదు కదా ఫ్రెండ్స్, అందుకని ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు టైం అయితే ఆరున్నర అవుతుంది సాయంత్రం. మార్నింగ్ది ఇప్పుడు మార్నింగ్ది నిన్న సా సాయంత్రమో వచ్చింది. ఎవరైనా చూడకపోతే చూడండి, బాగున్నాయి ఫ్లవర్స్ కూడా. ఇది పార్ట్ టూ ఫ్రెండ్స్, బాగుంది కదా. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే, పాత వాళ్ళు అయితే మొత్తం వీడియో చూసి కామెంట్ చేయండి friends. Short videos long videos వస్తే మా వారి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, B Ashok Kumar minus J one M. దాంట్లో వంటలు అవి వస్తాయి. నేను పీతల కూర కూడా పెట్టాను, పీతల కూర పెట్టాను. అలాగే మసాలా ఇప్పుడు కూరగాయలకు కానీ నీసు కూరలకు కానీ దేనికైనా బాగుంటుంది ఫ్రెండ్స్. రెండు పెట్టాను చూసి. దాంట్లో దీంట్లోనే లింక్ ఉంటుంది కింద అశోక్ కుమార్ అని, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇది వచ్చేది channel K Sunitha forty two eighty వన్లో ఛానల్లో వస్తుంది ఫ్రెండ్స్.
Next part three friends. Bye friends.